ప్రపంచ క్రైస్తవులైన వార్లారా, ఈ రాత్రి కాలమున మీ అందరికీ నా ఆశీస్సులు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నేను నిండు మనసుతో కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాను. దేవుని ప్రజలైన వార్లారా, యెహోవా దేవుడు మీ తండ్రి అయిన దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని నాతో మాట్లాడుతూ ఉన్నాడు. సన్నని స్వరాలను తన రాజ్యం నుంచి నా వద్దకు పంపి ఆ స్వరాలతోనే నాతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు తన పరలోక రాజ్యం గురించి నాకు చెప్పిన సంగతులనే ఈరోజు నేను మీకు చెప్పాలని ఆశపడి నేను మీతో పంచుకుంటూ ఉన్నాను. దేవుడు నాకేం చెప్పాడంటే, దేవుడు చెప్పిన ప్రతిదీ కూడా నా సొంత మాటలు కానే కాదు, దేవుడు నాకు చెప్పిన వాటినే నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాటలుగా మీరు ఎంచవద్దని నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఉన్నవాడైన యెహోవా దేవుడు నాకేం చెప్పాడంటే తన గురించి, నేను ఆది యందు వాకుగా ఉండా, నేను రోషంతోనే ఉగ్రతతోనే ఉన్నాను. నా ఉగ్రత ముందు ఏమీ కూడా నిల్వజాలవు, అంత ఉగ్రత. నేను నా రోషాన్ని, నా ఉగ్రతను తగ్గించుకోవాలి అని కోరుకొని, నాకు నేను శరీర రూపిగా మారాలని కోరుకొని నాకు నేను శరీర రూపిగా మారాను. నాకు మెదడునిచ్చుకొని ఆలోచించటం ప్రారంభించాలి అని నేను కోరుకొని నాకు నేను మెదడునిచ్చుకొని ఆలోచించటం ప్రారంభించాను. నా రోషాన్ని, నా ఉగ్రతను తగ్గించుకున్నాను. నేను శరీర రూపిగా మారిన తర్వాత నా కోసం అంటూ ఒక రాజ్యాన్ని నిర్మించుకోవాలనుకొని నా పరలోక రాజ్యాన్ని సృష్టించుకున్నాను. నా పరలోక రాజ్యము ఒక లోకం కాదు, ఒక గ్రహం కాదు. ఈ భూమి ఎలాగైతే ఉంటుందో అలాగ కాదు పరలోక రాజ్యము. నా పరలోక రాజ్యాన్ని మహిమతోనే సృష్టించుకున్నాను. నాది మహిమ రాజ్యము. నా పరలోక రాజ్యంలో నేను సృష్టించుకొని అందులో బంగారపు వీధులను సృష్టించుకున్నాను. అనేక బంగారపు వాటిని సృష్టించుకున్నాను. నా పరలోక రాజ్యంలో నేను నా కోసమని నేను శరీర రూపిగా మారినందుకు నా కోసం ఒక సింహాసనాన్ని ఏర్పరచుకోవాలని నేను తలంచి ఒక సింహాసనాన్ని సృష్టించుకున్నాను. ఆ సింహాసనం మీద నేను ఆసీనుడై ఉంటాను. ఎప్పటికీ కూడా లెగవను నా సింహాసనం మీద నుంచి. ఒకవేళ నేను లెగిస్తే కనుక నేను కాలు మోపడానికి కూడా ఏ లోకము కూడా సరిపోదు. అంత సర్వశక్తిమంతుడను, అంత గొప్ప దేవుడను.
నేను నా పరలోక రాజ్యంలో నా సింహాసనం మీద ఆసీనుడైన తర్వాత నా కోసమే, నా ఆనందం కోసమే నాకు దూతలు కావాలని నేను కోరుకొని నా దూతలను సృష్టించుకున్నాను. వారిలో ప్రధాన దూతలను కూడా నేను సృష్టించుకున్నాను. నా రాజ్యంలో ప్రధాన దూతలను సృష్టించుకొని వారికి దూతల సమూహాలను అప్పగించాను. ఆ ప్రధాన దూతలకు నేను చెప్పే సంగతులన్నీ కూడా ఆ ప్రధాన దూతలు వారి అనుచరులైన దూతలతో పనులు చేపిస్తూ ఉంటారు. నా పరలోక రాజ్యంలో నా దూతలకు పాటలు పాడే శక్తులను ఇచ్చాను. దేనికి అంటే నాకు పాటలంటే ఇష్టము కనుక. అందుకే నా ఆనందం కోసమే, నా సంతోషం కోసమే దూతలను కొంతమందిని సృష్టించుకొని వారు పాటలు పాడుతూ ఉంటారు. పాటలు పాడటం కోసమే నేను కొంతమంది దూతలను సృష్టించుకున్నాను. నా దూతలు నా ముందు నిలవలేక నిలవజాలరు, అంత తేజస్సు నాకు. నా తేజస్సును నా దూతలు చూడలేక వాళ్ళకిచ్చిన రెక్కలతో వారి ముఖాలను కప్పుకొని నన్ను ఆరాధిస్తూ ఉంటారు, పాటలు పాడుతూ ఉంటారు. అలాగా ఉంటారు నా దూతలు. ఇంకా నా దూతలకు కుడివైపున కిలోమీటర్ దూరంలో పైన, కిలోమీటర్ పైన ఉన్న దూరంలో తోటలను సృష్టించుకున్నాను, పూల వనాలను సృష్టించుకున్నాను. లిల్లీ పూల తోటలు ఉన్నాయి, వంకాయ రంగు పూల తోటలు ఉన్నాయి, ఇంకా ఇలాగ అనేక రకాల పూల తోటలు ఉన్నాయి. ఆ పూలకు సువాసన ఎక్కువగా ఉంటుంది. ఆ పూలు కొన్ని తోటల్లో ఉన్న పూలు క్లారీఫ్లవర్ కంటే కూడా చాలా పెద్దవి, అంత సైజులో ఉంటాయి. నా దూతలందరూ కూడా నా రాజ్యంలో ఉండి నిత్యము కూడా నన్ను ఆరాధిస్తూ ఉంటారు. ఇంకా నేను శరీర రూపిగా మారిన తర్వాత సర్వశక్తిమంతుడిగా ఉన్నాను. నా సర్వశక్తిమంతుడైన నేను నా నోటి మాట పలికితే సృష్టి కలిగే అంత సర్వశక్తిమంతుడను. నాకు అసాధ్యమైనది అంటూ ఏమీ లేదు. నాకు సమస్తమును కూడా సాధ్యమే. నేను దేనినైనా కూడా నా నోటి మాట పలికి సృష్టించుకోగలను. నేను నా పరలోక రాజ్యంలో నా సింహాసనం మీద ఆసీనుడై ఉండి నా సర్వసృష్టిని నేను సృష్టించుకున్నాను. నా సర్వసృష్టిలో కొన్ని వేల గెలాక్సీలు ఉన్నాయి. ఆ గెలాక్సీలలో ఉన్న లోకాలు అని గుండ్రంగా శూన్యంలోనే వేలాడ తీశాను. అవి ఈ భూమి కంటే కూడా చాలా పెద్దవి, పెద్దవైన లోకాలు ఉన్నవి. డబల్ త్రిబుల్ కంటే పెద్దవైన లోకాలు ఉన్నవి, అంత పెద్ద లోకాలు ఉన్నవి నా సర్వసృష్టిలో. నా సర్వసృష్టిలో కొన్ని లోకాలు కూడా అవి చాలా పెద్దగా ఉంటాయి, సూర్యుడి కంటే కూడా చాలా పెద్దగా ఉంటాయి. నా సర్వసృష్టిలో బ్లాక్ హోలను సృష్టించాను, అగాధాలను సృష్టించాను. ఆ అగాధాలలో నాకు నచ్చని లోకాన్ని నేను పడవేసి వాటిని అంతం చేస్తూ ఉంటాను. నా సర్వ సృష్టిలో బంగారపు లోకాలను కూడా నేను సృష్టించుకున్నాను. ఆ బంగారపు లోకాలలో ఎక్కడితో అయినా కూడా బంగారమే వస్తుంది. నా సర్వ సృష్టిని నేను నా పరలోక రాజ్యంలో నా సింహాసనం మీద ఆసీనుడినై ఉండి ఏలుతూ ఉంటాను, చూస్తూ ఉంటాను. నేను నా పరలోక రాజ్యంలో నా సింహాసనం మీద ఆసీనుడై ఉండి కునుకు తీయను, నిద్రపోను, సదా నా సర్వ సృష్టిని ఏలుతూ ఉంటాను. నా సర్వ సృష్టిలో జీవిస్తున్న, నా సర్వ సృష్టిలో నేను సృష్టించుకున్న కొన్ని లోకాలలో దేవతలను దేవుళ్ళను కూడా ఏలుతూ ఉంటాను. వారికి కూడా తీర్పు తీరుస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు వారితో కూడా నేను మాట్లాడుతూ ఉంటాను. నేను మాట్లాడు దేవుడను, నేను ప్రేమ స్వరూపిని, నేను జాలిగల దేవుడను, నేను కరుణగల దేవుడను అని దేవుడు చెప్పాడు. దేవుడు కూడా దేవతలను దేవుళ్ళను సృష్టించుకొని వారిని కూడా ఏలుతూ ఉన్నాడు. దేవుడు గొప్పవాడు, దేవుడి కంటే కూడా, దేవుళ్ళు దేవతల కంటే కూడా గొప్పవాడు, ఉన్నవాడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు. సర్వశక్తిమంతుడైన నేను నా సర్వసృష్టిని సృష్టించుకొని సర్వ సృష్టికర్తగా మారాను అని దేవుడు చెప్పాడు. దేవుని జనులైన వాళ్ళరా, నేను చెప్పేది ప్రతిదీ కూడా నా సొంత మాటలు కానే కాదు, దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను అని నేను మీకు చెప్తున్నాను. మరి దేవుడు తన పరలోక రాజ్యం నుండే సర్వలోకాలను ఏలుతూ ఉంటాడు, సర్వలోకాలను చూస్తూ ఉంటాడు, కునుకు తీయడు, నిద్రపోడు. దేవుడు సదా కూడా చూస్తూ ఏలుతూ ఉంటాడు. ఇంకా దేవుడు ఏం చెప్పాడంటే, నా సర్వ సృష్టిలో ఉన్న లోకాలు అన్నీ కూడా తిరుగుతున్నప్పుడు వాటి నుండి వచ్చే ధూళితో మరికొన్ని లోకాలు ఏర్పడ్డాయి అని దేవుడు చెప్పాడు. నా పరలోక రాజ్యంలోనికి ఈ భూమి మీద జీవిస్తున్న నరులైన వాళ్ళు రావాలి అంటే నా ప్రియకుమారుడైన క్రీస్తు ద్వారానే రావాలి. మరెవరి ద్వారా కూడా నా పరలోక రాజ్యానికి నరులైన వారిని నేను చేర్చుకోను. ఈ భూలోకము నుండి పరలోక రాజ్యాన్ని నేను ఎక్కడ నిర్మించుకున్నాను అంటే, మూడో ఆకాశం పైన, మొదటి ఆకాశము ఈ భూమి మీద నుంచి మొదటి ఆకాశము, రెండో ఆకాశము, మూడో ఆకాశము ఉంది. ఆ మూడో ఆకాశం పైన, మూడవ ఆకాశము పైన ఒక జీవవృక్షం ఉంది. ఆ జీవవృక్షం తర్వాత స్ఫటిక సముద్రం ఉంది, గాజు సముద్రం ఉంది. ఆ స్ఫటిక సముద్రానికి ఆ పక్క మరలా జీవవృక్షాన్ని నేను సృష్టించాను. ఆ జీవవృక్షాలు యొక్క ఆకులు చాలా మందంగా ఉంటాయి, అవి చాలా అందంగా ఉంటాయి, అవి మందమైన ఆకులుగా ఉంటాయి. ఆ జీవవృక్షానికి చాలా దూరంలో నేను నా పరలోక రాజ్యాన్ని సృష్టించుకొని అక్కడ నా సర్వ సృష్టిని చూస్తూ ఉంటాను. అక్కడ నేను నా సింహాసనం మీద ఆసీనుడయ్యి ఉంటాను, సదా ఏలుతూ ఉంటాను. నా పరలోక రాజ్యము మహా తేజస్సు అయిన పట్టణము.
పరలోక రాజ్యము చాలా గొప్పది. పరలోక రాజ్యం అనేది మహిమతోనే ఉన్నది. అది ఒక భూలోకము ఎలాగైతే ఉందో అలాగ పరలోక రాజ్యము లేదు. అది మహిమలోకము, మహిమతోనే ఉంది. దేవుడు తన పరలోక రాజ్యాన్ని మహిమతోనే సృష్టించుకున్నాడే కానీ ఒక లోకంలో, ఈ భూలోకంలాగా ఒక లోకంలో తన పరలోక రాజ్యాన్ని దేవుడు సృష్టించుకోలేదు అని నేను మీకు చెప్తున్నాను. పరలోక రాజ్యానికి పోవాలి అంటే దేవుడు పరిశుద్ధుడు కనుక తన పరలోక రాజ్యాన్ని కూడా దేవుడు పరిశుద్ధంగానే ఉంచుకున్నాడు. సదా ఎప్పటికీ కూడా దేవుడు తన పరలోక రాజ్యాన్ని పరిశుద్ధంగానే ఉంచుకుంటాడు. అందుకే పరిశుద్ధులను మాత్రమే తన పరలోక రాజ్యానికి రాణిస్తారు. మరి పరిశుద్ధులు ఎవరు అంటే దేవుడు పరిశుద్ధుడైన దేవుడు కనుక దేవుడు మాట్లాడిన ప్రతి మాట కూడా పరిశుద్ధమైనదే. ఆ పరిశుద్ధమైన మాటలు అనుసారంగా భూలోకంలో జీవిస్తున్న నరులైన వారు కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు, ఆ పరిశుద్ధమైన మాటల అనుసారంగా జీవించినప్పుడు వాళ్ళందరూ కూడా పరిశుద్ధులుగానే జీవిస్తారు. ఆ పరిశుద్ధులుగా జీవించిన వారిని దేవుడు తన ప్రియకుమారుడి ద్వారా తన రాజ్యాన్ని తీసుకొని వారి కోసమని ముందుగా నిర్ణయించిన గృహాలలో, నిర్మించిన గృహాలలో అక్కడ వారి కోసమని అన్నిటినీ సిద్ధం చేసి అక్కడ వారిని జీవింపచేస్తూ ఉంటాడు. ఆ పరలోక రాజ్యంలో పరిశుద్ధులైన వారు ఉన్నారు కనుక ఈ భూమి మీద నుంచి వచ్చిన పరిశుద్ధులైన వాళ్ళు వెళ్ళినప్పుడు వారి గృహాలలో జీవిస్తూ ఉంటారు. వారి గృహాలలో జీవిస్తూ ఉంటారు. ఇంకా వారితో పాటు అక్కడ ఉండ పరలోక రాజ్యంలో ఉండ పరిశుద్ధులతో కలిసి వారి గంపలను ఎత్తుకుపోయి దూతలకు కిలోమీటర్ దూరంలో ఉండ పూలవనంలోకి పోయి, పూల తోటలోకి పోయి వారి గంపలను వీపున తగిలించుకొని ఆ గంపలలో పాటలు పాడుతూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఆ పూలను కోసుకొచ్చి మరలా ఆ పూలను దేవుని ముందుకు తీసుకొచ్చి ఆ పూలతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు దూతలతో కలిసి. పరలోక రాజ్యంలో ఇలాగా నిరంతరము జరుగుతూ ఉంటుంది. అక్కడ మహా ఆనందమే ఉంటుంది. కానీ బంగారపు వీధులు ఉన్నాయి. దేవుడు తన సైన్యాన్ని అక్కడ సృష్టించుకున్నాడు. తనను మాట వినని లోకాలను, తనకు నచ్చని లోకాలను అంతం చేయటం కోసము, ఆ లోకంలో జీవిస్తున్న వారిని అంతం చేయటం కోసము పరలోక రాజ్యంలో తన సైన్యాన్ని నిర్మించుకొని, సృష్టించుకొని తన సైన్యాన్ని పంపుతాడు. దేవుడు తన సైన్యాన్ని ఏ లోకం మీదకైతే పంపుతాడో ఆ లోకాన్ని అంతమైపోతుంది. ఆ లోకంలో జీవిస్తున్న దేవతలు, దేవుళ్ళు కానీ నరులు కానీ అంతమైపోతారు. అంత శక్తివంతమైన దేవదూతలు ఉన్నారు దేవుని రాజ్యంలో. దేవుని ప్రజలైన వాళ్ళరా, దేవుడు ఈ మాటలు అన్నిటినీ కూడా నాకెందుకు చెప్పాడంటే మిమ్మలను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని నాకు చెప్పాడు, మీకు తెలియాలి అనియే. కనుక వీటన్నిటిని కూడా మీరు తెలుసుకొని దేవుణ్ణి ప్రేమించండి. దేవుడు మిమ్మలను తనకు ప్రియమైన వారిగా సృష్టించుకున్నాడు. తన పూర్తి ప్రేమను దేవుడు చూపిస్తూ ఉన్నాడు. మీరు కూడా దేవుణ్ణి పూర్తి ప్రేమతో జీవించండి. మీ ఆత్మతోనూ సత్యముతోనూ మీరు దేవుణ్ణి ఆరాధించండి, పూజించండి అని నేను మీకు చెప్తున్నాను. దేవుడు తన గురించి ఇంకేం చెప్పాడంటే, నేను శరీర రూపిగా మారిన తర్వాత నా పరలోక రాజ్యంలో నేను నా సింహాసనం మీద ఆసీనుడైన తర్వాత ప్రేమ స్వరూపి అయిన దేవుడిగా ఉన్నాను, జాలిగల దేవుడిగా ఉన్నాను, కరుణగల దేవుడిగా ఉన్నాను. నేను సదా ఉండు దేవుడను, మారని దేవుడను, మనసున్న దేవుడను, నేను దీర్ఘశాంతుడను అనే దేవుడు తన గురించి అనేక విషయాలు నాకు చెప్పాడు. వాటినే నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుని ప్రజలైన వార్లరా, ఏది కూడా నా సొంత మాటగా ఎంచవద్దని నేను మీకు చెబుతున్నాను. ఈ మాటలను మీరు తెలుసుకొని దేవుడిని ఇంకా ప్రేమించండి. దేవుడు మిమ్మల్ని తనకు ప్రియమైన పిల్లలుగా ప్రేమిస్తున్నాడు కనుక మీరు కూడా దేవుడిని మీకు ప్రియమైన దేవుడిగా స్వీకరించి మీరు దేవుని చిత్తానుసారంగా జీవించాలని నేను నిండు మనసుతో కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు వీటన్నిటిని విన్న మీ అందరికీ నా కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. మీరు గనక ఎవరైనా సరే ఈ మాటలు అన్నిటినీ విశ్వసించి నమ్మిన ఎడల మీరు నాతో మాట్లాడవచ్చు. నా ఫోన్ నెంబరు ఇస్తున్నాను. ఆ ఫోన్ నెంబరుకు ఫోన్ చేసి మీ జీవిత రహస్యాల గురించి కానీ, పరలోక రాజ్యం గురించి కానీ, దేవుని సర్వసృష్టి గురించి కానీ మీరు అడిగి తెలుసుకోవచ్చు. మీ జీవితాలు ఎలా నిర్ణయించబడ్డాయో, మీ పాపపు ఆలోచనలు ఎలాగొస్తున్నాయో, పాపపు కోరికలు ఎలాగొస్తున్నాయో మీరు తెలుసుకోవాలంటే నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడండి. నేను మీకు చెప్తాను అని నేను మీ శ్రేయోభిలాషిగా మీకు చెప్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Amen, amen, amen.